హాయ్ ఫ్రెండ్స్, మంచి బిజినెస్ ఐడియా ఇది. చూడండి, వీళ్ళు ఇక్కడ ఇది పుల్కా అన్నమాట. ఇది ఏమో 10 రూపీస్, కర్రీ సపరేట్గా తీసుకోవాలి. ఆ వెజ్ కర్రీస్ మినిమం 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది మీరు ఏ వెజ్ కర్రీ అయినా ఆర్డర్ ఇవ్వచ్చు, మినిమం 120 నుంచి స్టార్ట్. అలానే non veg curry minimum 180 rupees నుంచి స్టార్ట్ అన్నమాట. సో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక ఇద్దరు వస్తారు, ఒక కర్రీ తీసుకొని షేర్ చేసుకుంటారు, అది కామన్గా జరిగేదే. కాకపోతే ఇవి మనకి అంటే తక్కువ మంది వచ్చినా, అంటే ఒక 60-70 మంది వచ్చినా కూడా ఒక ఈవినింగ్ పూట వీళ్ళకి 5,000 రూపాయలు మిగిలిపోతుంది. ఈజీగా నెలకి 1.5 లక్షలు మిగులుతుంది. ఏది తక్కువలో తక్కువ చెప్తున్నా నేను, ఎందుకంటే ఒకరు వస్తేనే బిల్ ఈజీగా 250 నుంచి 300 కంపల్సరీ అవుతుంది, ఒకరు వస్తేనే అన్నమాట. అంటే ఇప్పుడు ఈ బిల్ ఈ ప్రకారం చూసుకుంటే మీకు 50 మంది వస్తే ఎంత బిల్ అవుతుంది ఒకసారి ఊహించుకోండి. అంటే 15,000 రూపాయలు ఈజీగా వచ్చేస్తుంది. మీ ఖర్చులు, రెంట్, నెక్స్ట్ మీకు ఈ మాస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి శాలరీ, ఒక మాస్టర్ ఒక అసిస్టెంట్ సరిపోతుంది అంటే సరిపోతారు. మీరు పెట్టిన ప్లేస్ని బట్టి ఎక్కువ హెవీగా బిజినెస్ ఉంటుందంటే ఇద్దరు మాస్టర్లు ఒక అసిస్టెంట్ సరిపోతారనమాట. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అని చెప్తున్నాను. ఈవినింగ్ పూట ఇలా లైవ్ పుల్కా ఇచ్చుకుంటూ మీరు ఎక్స్ట్రా కర్రీస్కి సపరేట్గా ఛార్జ్ చేసి, అంటే చికెన్ అన్నీ బాయిల్ చేసి రెడీగా పెట్టుంటారు, మీరు చూసే ఉంటారు. సో ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. ఏ ఐటమ్ ఏ కర్రీలో ఏ ఐటమ్ ఇస్తున్నామో దాన్ని బట్టి. అలానే వెజ్ కూడా అంతే అనమాట. కనుక ఇది ఎక్సలెంట్గా నడుస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు రెస్టారెంట్ టైప్లో పెట్టినా బాగానే నడుస్తుంది, ఇలా ఓపెన్గా ఇలా బయట కనిపించేటట్టు పెట్టుకొని చిన్న స్టాల్ పెట్టినా బాగానే నడుస్తుంది. ఇలా కాకుండా మళ్ళీ వేరేది పుల్కా కూడా ఉండి, అది ఎలా ఉంటుంది అంటే ఈ సిస్టమ్ కాదు, అది లైవ్ కర్రీస్ ఉండదు. లైవ్గా కర్రీస్ లేకుండా నార్మల్గా ఒక 3 వెరైటీ కర్రీస్తో ఒక ప్లేట్ పుల్కా 50 రూపీస్ 60 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. లేకపోతే ఒక పుల్కా 10 రూపాయలు, ప్లేట్కి 4 వస్తాయి, 40 రూపాయలు అని చెప్పి కర్రీ ఫ్రీగా ఇచ్చేస్తారు. అది రెడీ చేసి పెట్టేసి ఉంటారు. అది ఏముంది, పప్పు ఉంటుంది, పాలకూర కర్రీ ఉంటుంది, ఇంకో ఏదో ఒక వెజ్ మిక్స్ కర్రీ ఒకటి యాడ్ చేస్తారు, 3 కర్రీ. కొన్ని చోట్ల అయితే 2 కర్రీస్తో ప్లేట్ 40, 30 అలా ఇస్తూ ఉంటారు. ఎలా లెక్కేసుకున్నా కూడా మీకు ప్రాఫిటే, ఓకేనా. ఒక కిలో మీద ఈజీగా వాళ్ళు ఒక 20 పుల్కాలు ఈజీగా తీస్తారు. మీరు తక్కువలో తక్కువ 20 అంటే ఎంత, 200 రూపాయలు. కిలో పిండి ఎంత మనకి 30 రూపాయలు పడుతుంది, అంతే కదా. మీరు పిల్స్బరీ వాడినా కూడా 50 రూపాయలు 60 రూపాయలు మించి పడదు కిలో. ఇంకా ఏముంది ఆదాయం, అంటే ఏముంది ఖర్చు దానికి. పుల్కా కాబట్టి ఆయిల్ కూడా వేయరు. నార్మల్గా చపాతీ పరోటా అయినా ఆయిల్ వేసి కాల్చాలి, దీనికి అది కూడా అవసరం లేదు. సో ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు పుల్కా పాయింట్ అనేది. ఇంకొకటి వెయిట్ లాస్, లేకపోతే నైట్ టైంలో లైట్గా తినాలి అనుకున్న వాళ్ళందరూ కూడా, ఈ షుగర్ పేషెంట్లు అందరూ కూడా మ్యాక్సిమం పుల్కానే తీసుకుంటున్నారు అనమాట. ఓకేనా? ఎక్కువ మంది సిటీలో మీరు చూసుకుంటే ఎక్సలెంట్గా నడుస్తుంది. సిటీ, టౌన్, అర్బన్ ప్రాంతాల్లో పుల్కా పాయింట్ బెస్ట్. నేను చెప్పేది ఏంటంటే ఈవినింగ్ పూట ఇతర బిజినెస్లతో పోల్చుకుంటే ఫుడ్ ఐటెంలో పుల్కా పాయింట్లో ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. నేను చెప్పాను కదా, సో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రాఫిట్ వచ్చే బిజినెస్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నిజంగా చాలా యూస్ఫుల్ బిజినెస్ ఐడియా ఇది. ఎందుకంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు. ఎంత ఉన్నా.